హన్మకొండ జిల్లా పరకాల బస్టాండ్ ముఖ్య కూడలిలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ పరకాల మాజీ vice MPP Madhusudan Reddy, Parakala municipality vice chairman Reguri Vijaypal Reddy, కౌన్సిలర్లు దామెర మొగిలి రామన్న, నడికూడ మండల అధ్యక్షులు చందు, మాజీ గ్రామాల సర్పంచులు, అధ్యక్ష కార్యదర్శులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు పరకాల మాజీ శాసనసభ్యులు శ్రీ చల్లా ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు పరకాల నియోజకవర్గంలో పరకాల మండల పట్టణ నడికూడ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. దీనికి విచ్చేసినటువంటి జై తెలంగాణ!
ఆయన అవపడతలేడు.
పరకాల నడికూడ మండల అధ్యక్షులు చందన్న గారిని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాం. పరకాల పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు శ్రీ రేగూరి విజయపాల్ రెడ్డి గారిని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాయం చేసిండ్రు. తెలంగాణ బతుకమ్మను మాయం చేసిండ్రు.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం!
ఆరో వార్డు దామర ముగిలన్నను పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాము.
పోవాలి అటు ఇటు.
మాజీ జెడ్పీటీసీ గౌరవనీయులు ముగిలన్న గారిని పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాము.
మేమే అంటే కాగితం అంటేనే పోతుందని మేము. ఏ గన్ని చెప్తాను, ఎందుకంటే బాధ చెప్తాను. నీ బాధ ఏదంటే చెప్తే చెప్తాడు.
మరియు మాజీ పిఎస్సిఎస్ చైర్మన్ నాగన్న గారిని పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాము.
అది ఇట్లే అట్లే ఉన్నదే అని మేము అన్నాం. ఉండాలి. ఆయన బయటకు వస్తే మేము వదిలిపెడతాం.
బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సామరెడ్డి అన్న గారిని.
సంసారం మన తెలంగాణ తల్లి ఈ పాలాభిషేకం ప్రోగ్రాము ఈరోజు మేము ఆ సెక్రటరేట్లో చేసిన తెలంగాణ బొమ్మ, ఈ మన దగ్గర ఉన్న తెలంగాణ తల్లి వేరు. దానికి నిరసనగా ఈరోజు మన తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ విగ్రహాన్ని చూస్తే చేయి గుర్తుకోటేమన్నట్టు ఉన్నది తెలంగాణ విగ్రహం. అది చాలా తప్పిదం. రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క తెలంగాణ వాది చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కానీ ఏది కానీ అందరు చూస్తాళ్ళు. మీరు చేసే పనులకు జనం నవ్వుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. తప్పుగా భావించి మీరు ఈ బొమ్మను ఏ పార్టీ అధికారం వస్తే ఆ పార్టీ బొమ్మను మార్చుకుంటూ పోతే కూడా ఇబ్బంది అవుతుంది. దాని రూపురేఖలు బరాబరి ఉండాలని మీ అందరం మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఆవిష్కరించడం జరిగింది. కానీ తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాతనే మొదటిసారిగా తెలంగాణ విగ్రహాన్ని మన కేసీఆర్ గారు ప్రతిష్ఠించి అందరికి ఒక దేవతలాగా ఉండాలి, అందరికి ఒక చిహ్నంలాగా ఉండాలని ఆ స్తూపాన్ని స్థాపించడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మార్పు మార్పు అనేది ఓన్లీ విగ్రహాల్లో కానీ నెంబర్ ప్లేట్లో కానీ ఈ విధంగానే మార్పు చేస్తుంది. కానీ మనం ఉన్న తెలంగాణ ప్రజల్లో ఏ మార్పు లేదు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి రేవంత్ రెడ్డి గారికి పరకాల పట్టణ, పరకాల నుంచి నియోజకవర్గం నుంచి వెళ్ళి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎలాగైతే ఉందో అలానే ఉంచాలని కోరుతూ పరకాల నుంచి వెళ్ళి మీకు కోరుతూ జరుగుతుంది.
జరిగింది. కానీ పిలవడం మంచిగానే ఉంది, కానీ ఆయన చేసేది మంచిగా లేదు. వాస్తవానికి అబద్ధాలు చెప్తున్నావు రేవంత్ రెడ్డి గారు. నువ్వు నీ బిడ్డ ఫోటో పక్క ఫోటో పెట్టి ఫోటో తీసినావు, సేమ్ నీ బిడ్డ ఫోటో లేకుండా అది కాదు. సోనియా గారు తెలంగాణ వచ్చి మేము గౌరవించినాం. కాంగ్రెస్ పార్టీ విగ్రహాలు కూలగొట్టలే ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ విగ్రహాలు కూలగొట్టలే మేము, మన రాజీవ్ గాంధీ విగ్రహం కూలగొట్టలే, ఇందిరాగాంధీ విగ్రహం కూలగొట్టలే. నువ్వు ఎట్లా విగ్రహం తీసి విగ్రహం పెడతావు? కబదారు చెప్తావు. రేపు 26 జనవరి తర్వాత ఇది కనుక నువ్వు మార్చకపోతే ధర్నాలు రాష్ట్రంలో చేద్దాం, పై దాడికి ఎదురు దాడి చేద్దాం. నీ పోలీసులు నువ్వు కూడా ఏం చేయలేవు. రేవంత్ రెడ్డి కబదారు చెప్తున్నాం. ఈ శిలాఫలకాలు తీసేసి ఇంకో శిలాఫలకం పెట్టాడు కాదు. తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఒక బతుకమ్మ స్థాయిలో ఒక బతుకమ్మ, మంచి బంగారు పంటలు, ఒక బంగారం లెక్క ఉండే విధంగా కేసీఆర్ గారు రూపొందించిన కావాలని ఆంధ్ర పాలకుల తొత్తుగా ఉండి నువ్వు కరెక్ట్ చేస్తావు. కానీ నిన్ను బిడ్డ ఒక్క రోజు కూడా మాకు అవకాశం వస్తుంది, నిన్ను కూడా ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్ట ఖచ్చితంగా చెప్తున్నాం, 100% ఇడిచిపెట్టాం. 26 జనవరి తర్వాత మీరా మేము చూసుకుంటామని చెప్తున్నాం. ఇది చాలా తెలంగాణ.
జై తెలంగాణ.
ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపురేఖలు మార్చి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా మనం పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపురేఖలు మార్చి వేరే ఒక విగ్రహం పెట్టి ఆవిష్కరించడం జరిగింది. ఇది కాదు రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీకు చెప్పేది ఒకటే, మీరు అన్న 6 గ్యారెంటీలను ముందుగా అమలు చేయండి. ఈ నెంబర్ ప్లేట్లల్లో కావచ్చు, విగ్రహాలల్లో కావచ్చు, వీటిలల్లో కాదు మీరు చేసే అభివృద్ధి. మీరు అన్న 6 గ్యారెంటీలను ముందుగా అమలు పరిచి ఆ తర్వాత మీరు చేయవలసిన కార్యక్రమాలు చేయాలని, ఇలాంటి రూపురేఖలు మార్చే విధానాన్ని మార్చుకోవాలని మేము దయచేసి హెచ్చరిస్తున్నాం.